నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లో క్రిస్మస్ పండుగ వేళ అధికారులు శుభవార్త చెప్పారు. వివరాల్లోకి వెళితే కువైట్లోని హోటళ్లలో క్రిస్మస్ వేడుకల నిర్వహణకు మరియు క్రిస్మస్ ట్రీల ఏర్పాటు చేసుకునేందుకు అధికారులు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. హోటళ్లలో క్రిస్మస్ ట్రీలను ప్రదర్శించే విషయంలో ఎటువంటి అడ్డంకులు ఉండవని, వాటిపైన ఎలాంటి జరిమానాలు విధించబోమని చెప్పేసి హోటల్ ఓనర్స్ అసోసియేషన్ స్పష్టం చేసింది. క్రిస్మస్ ట్రీలను ఏర్పాటు చేసుకునే హోటళ్లపైన చర్యలు తీసుకోవద్దని, జరిమానాలు విధించకూడదని సంబంధిత విభాగాలకు అధికారులు స్పష్టమైన ఆదేశాలు జారీ చేసినట్లు స్థానిక మీడియా పేర్కొంది. పండుగ సీజన్ దృష్ట్యా హోటళ్లను అలంకరించుకునేందుకు అనుమతి లభించడం పైన హోటల్ యజమానుల సంఘం సంతోషం వ్యక్తం చేసింది. నిబంధనలకు సంబంధించి అధికారుల నుంచి స్పష్టమైన మార్గదర్శకాలు అందాయని, దీనిపైన ఎటువంటి సందిగ్ధత లేదని అసోసియేషన్ వెల్లడించింది. పండుగ వేళ పర్యాటకులు మరియు స్థానికులను ఆకర్షించేందుకు హోటళ్లు తమ యొక్క ప్రాంగణాలను క్రిస్మస్ థీమ్తో అలంకరించుకోవడానికి ఈ నిర్ణయం వెసులుబాటు కల్పించింది. ప్రస్తుతం కువైట్లోని హోటళ్లు ఏవైతే ఉన్నాయో పర్యాటకులు మరియు అలాగే వాళ్ళ యొక్క కస్టమర్లను ఆకర్షించేందుకు మనం చూసుకుంటే క్రిస్మస్ థీమ్తో అయితే అలంకరించుకోవచ్చు అనమాట. క్రిస్మస్ ట్రీలను కూడా ఏర్పాటు చేసుకోవచ్చని చెప్పి అధికారులు తెలిపారు. దీనికి సంబంధించి ఎటువంటి కేసులు ఉండవు, ఎటువంటి జరిమానాలు ఉండవని చెప్పేసి అధికారులు స్పష్టం చేశారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.